ఈ యొక్క 6 6 పళ్ళ సైజు విభాగంలో డిపిఆర్ వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 5319 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి రెండవ బహుమతిని 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. గట్టిగా క్లాప్స్ కొట్టాలా? రైట్. గారు చిన్న కాణాల సంజామల మండలం కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడవ బహుమతిని
మా దగ్గరే కౌంటింగ్ చేసుకోవాలా?
మీ పక్కవతే రూపాయి కూడా ఇయ్యం.
పక్క పోతే సంబంధం లే మాకు.
నాలుగో బహుమతి సాధించిన వారు మేకల భానుజ గారు, బేతంచెర్ల అండ్ కమ్మాయి ఎన్ జయచంద్రారెడ్డి గారు, రాయలచేరు వారు 4008. రైట్. ఐదో బహుమతి మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల వారు రావాలా. 4593 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి ఆ యొక్క ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. Right, okay. ఆరో బహుమతిని కట్టల అరవింద్ గారు, యాపదిన్న వారు, కంబైన్ మేకల సరోజమ్మ గారు, నాయనవారిపల్లి వారు. రా కానీ క్లాప్స్ కొట్టాలి గట్టిగా. ఏడో బహుమతిని దుబ్బా అంకిరెడ్డి గారు, ఆత్మకూరు వారు రావాలా. అనకమ్మాయి నారాయణ గారు, కొప్పలకొండ. మధు ఎవరు రానా. ఏడో బహుమతి రసూల్ గారి చేతుల మీదకి అందజేయాలా. Right, thank you. ఎనిమిదవ బహుమతి సాధించిన వారు కొండాపురం సుధాకర్ రెడ్డి గారు, చిన్నవడుగూరు వాస్తవాలు. రా. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. తొమ్మిదవ బహుమతి రాజగోపాల్ గారు, సోములదొడ్డి వారు, అనకమ్మాయి జేసీబీ కార్తీక్ గారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. 10వ బహుమతి జేసీబీ కార్తీక్, ముక్తాపురం. 10వ బహుమతి కూడా మీదేనా? రా, రెండో ఊరే వాడకూడదులే. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రైట్. 11వ బహుమతి 3000 రూపాయలు వెంకటేశ్వర రెడ్డి గారు, ఐవార్పల్లి, కంబైన్ సాత్విక్, రామ్కూర్, కందుకూరు వారు రావాలా? లేరా వాళ్ళు? రైట్, ఫోన్ పే చేద్దాంలే. క్లాప్స్ కొట్టాలి గట్టిగా. రైట్, thank you అండి. 11 జతలు బహుమతులు కూడా అందజేశాం.
డిసిఎస్ఆర్ ఫస్ట్ ప్రైజ్ సాధించినందుకు ఆంజనేయ స్వామి సన్నిధి దేవస్థానానికి 5,000 రూపాయలు అన్నదానానికి.
ఈ యొక్క కార్యక్రమంలో 6 6 పళ్ళ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి డిపిఆర్ మెమోరియల్ డిసిఎస్ఆర్ బుల్స్ అధినేత అయినటువంటి ద్వార్షల చంద్రశేఖర రెడ్డి గారు అభయాంజనేయ స్వామి దేవస్థానానికి దేవస్థాన కమిటీ వారికి 5,000 రూపాయలు,
ద్వారసల చంద్రశేఖర్ రెడ్డి. అన్నదాన కార్యక్రమానికి.
అన్నదాన కార్యక్రమానికి 5,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ఈ యొక్క నిర్వాహకుల తరపున పేరు పేరున ధన్యవాదాలు. గట్టిగా క్లాప్స్ కొట్టాలి బాబు. మనసుంటే మార్గం ఉంటుంది. ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి 5,000 రూపాయలు విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. బాబు ఇక్కడే కౌంట్ చేసుకోండి. ఏమైనా ఎన్నో బహుమతి ఏమైనా ఆలోచన ఉంటే చెప్పండి, మేము తెలియజేస్తాం.